హాయ్ అండి, Nithesh Babu ఛానల్కి స్వాగతం అండి. నిన్న మేము ఖైరతాబాద్ గణేష్ని చూడడానికి వెళ్ళాము. నితీష్ బాబుని తీసుకెళ్ళలేము కదండి, ఇంట్లోనే ఉన్నాడు. అక్కడ చాలా జనం ఉంటారు కదా, వీడిని అక్కడ తీసుకెళ్ళలేము, అందుకని ఇంట్లోనే ఉంచాము. మా పాప వాడికి తోడుగా ఉంది. మేము అందరం ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాము. అక్కడ చాలా జనం ఉన్నారు చూడండి. మేము హైదరాబాద్ వచ్చి 20 ఇయర్స్ అవుతుందండి. ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాము. ఖైరతాబాద్ గణేష్ అంటే మాకు చాలా ఇష్టము. ఈసారి గణేష్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. సప్తముఖ మహాశక్తి గణపతి విగ్రహంగా పిలువబడే ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహం లోపల 25 టన్నుల స్టీలు మరియు 35 టన్నుల మట్టితో పాటు చెల్ల, వరి తొక్క, ఇతర పదార్థాలతో తయారు చేసిన కోరు ఉంటుంది. ఈ విగ్రహం ఖర్చు గురించి నిర్వాహక కమిటీ సభ్యులు చెప్పకపోయినా వనరుల ప్రకారం దీని ఖరీదు సుమారు కోటి వరకు ఉంటుందని సమాచారము. 70 అడుగుల ఎత్తుగల ఖైరతాబాద్ గణేశుడు హుస్సేన్ సాగర్ సరస్సు మరియు నగరం చుట్టూ ఉన్న ఇతర చెరువుల్లో సెప్టెంబర్ 17 వరకు నిమజ్జనం చేయబడుతుంది. 1,40,000 విగ్రహాలు హైదరాబాద్ మొత్తం ఉన్నాయి. గత ఏడాది మనకి జిహెచ్ఎంసి పరిధిలో పరిసర ప్రాంతాల నుండి ఖైరతాబాద్ వినాయకుడు భారతదేశంలోనే హైదరాబాద్ తెలంగాణలో ఉన్న ప్రసిద్ధిగాంచిన వినాయక విగ్రహము. ఈ విగ్రహాన్ని ప్రతి సంవత్సరము ఖైరతాబాద్ ప్రాంతంలో వినాయక చవితి పండగ సందర్భంగా ప్రతిష్ఠించుకుంటారు. 1954లో మొదటిసారిగా ఈ విగ్రహ ప్రతిష్ఠ ఏర్పాటు చేయబడింది. ప్రతి ఏడాది ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహము ఎంతో విస్తారంగా తయారు చేస్తారు. కొన్నిసార్లు 50 అడుగుల ఎత్తు వరకు కూడా ఉంటుంది. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడమే కాకుండా విగ్రహం డిజైను, రంగులు, మోడలు ఇలా అన్ని అంశాల్లో కూడా మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక్కడ వినాయకుడిని దర్శించడానికి రాష్ట్రం నలుమూలల నుంచి ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలి వస్తారు. ఇప్పటి వరకు 9 నుండి 11 రోజుల పాటు నిర్వహించే ఈ ఉత్సవంలో అనేక పూజలు, కార్యక్రమాలు, అలాగే ప్రత్యేక అలంకరణలు నిర్వహిస్తారు. ఖైరతాబాద్ వినాయక విగ్రహాన్ని చివరి రోజు హుస్సేన్ సాగర్ సరస్సులో అంత్య నిమజ్జనం చేస్తారు. ఈ సందర్భంలో లక్షలాది మంది భక్తులు హాజరవుతారు. ఖైరతాబాద్ గణేశుడి ప్రత్యేక భక్తుల అఖండ విశ్వాసానికి, ఉత్సాహానికి ప్రత్యేకంగా నిలిచిపోతుంది. గణేష్ చతుర్థి సందర్భంలో హుస్సేన్ సాగర్ రోడ్డు సైడు ఒక విభిన్న దృశ్యాన్ని అందిస్తుంది. ఈ రోజుల్లో రోడ్డు సైడ్ భక్తులు రద్దీతో కిటకిటలాడుతుంది. విగ్రహాలు తీసుకెళ్తూ వాహనాలు, ట్రక్కులు, ట్రాక్టర్లు పొడవునా క్యూలుగా కనిపిస్తాయి.
వివిధ ప్రాంతాల నుండి గణేష్ విగ్రహాలు ప్రత్యేక అలంకరణలతో హుస్సేన్ సాగర్ వైపు నిమజ్జనానికి తీసుకెళ్లబడతాయి. రహదారుల వెంట డీజే సౌండ్స్, డ్రమ్స్, డ్యాన్సులు హారతి చూపిస్తూ భక్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. బోనాలు, ప్రసాదాలు పంచుతూ భక్తులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. ఈ సమయంలో ట్రాఫిక్ నియంత్రణ కూడా కీలకమవుతుంది. ఎందుకంటే నగరమంతా గణేష ఉత్సవ వాతావరణంలో మునిగిపోతుంది. రోడ్ సైడ్ మీద నానా నానా రకాల ఆహార స్టాళ్ళు, పండ్లు, పూల విక్రయాలు పెద్ద ఎత్తున ఏర్పాటు అవుతాయి. హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతం ఉత్సాహభరితమైన పండగ వాతావరణంలో ఉంటూ అందరూ గణపతిని అర్చిస్తూ సందడిగా కనిపిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు వెళ్ళారా ఖైరతాబాదు? అయితే ఎలా వెళ్ళారు ఏంటి కమెంట్ చేయండి. మా బాబుని ఆశీర్వదించండి. మా నితీష్ బాబుని అందరూ ఆశీర్వదించండి.